నమస్తే, welcome to leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక పోలవరం బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కూటమి ప్రభుత్వం ప్రపోజల్ పెట్టింది. సో ఆ గోదావరి ఆ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా గోదావరి నీళ్ళని మన కృష్ణా అట్లే పెన్నా బేసిన్లో కలిపే ప్రయత్నం చేస్తామని చెప్పి, రాయలసీమకి నీళ్ళు అందిద్దామని చెప్పి వాళ్ళు ఒక ఎనభై వేల కోట్లతోని కట్టే ప్రపోజల్స్ ఇస్తే, ఇక పర్యావరణ శాఖ అక్కడ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉండడం వల్ల సో అక్కడ కట్టే అవకాశం లేదు. సో కావాలంటే ఇక టన్నెల్ ద్వారా తీసుకెళ్లాల్సి ఉంటుందని చెప్పి కొన్ని సూచనలు చేస్తూ పర్మిషన్ అడిగింది. ఆ పర్మిషన్ని రద్దు చేసింది. సో ఒక్కసారి ఆ వార్త ఏందో చూద్దాం. పైగా ఇది తెలంగాణకి సంబంధించినటువంటి నీళ్లపైన ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరికి సంతోషకరమైనటువంటి వార్త. ఎందుకంటే మన నీళ్లు మనకు సరిపోకపోగా గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం ఎక్కువ శాతం తెలంగాణలో ఉండంగా కూడా మరి మూడు వేల టీఎంసీలు వృధాగా బంగాళాఖాతంలో కలిసిపోతున్నాయి కాబట్టి మేము ఆ నీళ్ళని వాడుకుంటామని చెప్పి వాళ్ళు అనడం వల్ల రేపొద్దున మనకు వచ్చే ఇబ్బందులేంది. మరి పర్యావరణ శాఖ ఎందుకు అనుమతులు రద్దు చేసింది? పైగా మన రాష్ట్రానికి మరి ఏ ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తే మరి వాళ్ళ నీళ్లు తీసుకుపోవడానికి అవకాశం ఉంది, రేపొద్దున మరి రైపేరియన్ రైట్స్ ఏమన్నా ఇష్యూ వచ్చే అవకాశం ఉందా అనేది ఒకసారి ఒక పత్రికల వార్తగా వచ్చింది, చూద్దాం. అయితే ఇక్కడ చూడండి, బనకచర్లకు బ్రేక్ అంటూ పోలవరం బనకచర్ల లింకుకు అనుమతులు ఇవ్వ ఇవ్వలేమన్న కేంద్రం, ఆ లింక్కి మేము అనుమతులు ఇవ్వలేమని తేల్చి చెప్పేసింది. ఏపీ ప్రతిపాదనలు తిప్పి పంపిన పర్యావరణ శాఖ వరద జలాల మీద మరోసారి స్టడీ చేయాలి, అంతర్రాష్ట్ర వివాదాలపైన సిడబ్ల్యూసీతో చర్చించాలని సూచన. ఫలించిన తెలంగాణ సర్కార్ పోరాటం, వరుస ఫిర్యాదులతో వెనక్కి తగ్గిన కేంద్రం అంటూ ఇది హరీష్ రావు ప్రజెంటేషన్ ఇస్తేనే వీళ్ళకు బుద్ధి వచ్చింది. అప్పటిదాకా నిద్రపోయారు, మొదలు నిద్రపోయినరు. సో మనం కోల్పోతా ఉన్నాం నీటి వాటాలని చెప్పి ఆయన చెప్పినటువంటి ఆ ప్రజెంటేషన్ తర్వాతనే వీళ్ళు ఆ ఏదైతే అఖిలపక్ష భేటీ చేసిర్రు, ఆ తర్వాత ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా పంపడానికి ప్రయత్నం చేసిర్రు. సో ఇక్కడ వ్యతిరేకిస్తామని చెప్పడానికి ప్రయత్నం చేశారు. సో వీళ్ళు మాత్రం మేమే మా వాళ్ళనే సరే ఎవరు చేసినా సరే తెలంగాణకే చేసిండ్రు, తెలంగాణ కోసమే చేసిండ్రు, అది మంచిదే. ఏ పార్టీ చేసినా సరే క్రెడిట్ అంటే నాకు కావాలి నాకు కావాలని ఎవరైనా కొట్లాడతారు పని అయినాక, పనికి ముందు మాట్లాడినోడు చేసినోడు కావాలి. అయితే ఇక్కడ యాక్చువల్గా ఎందుకు ఆపిండ్రు అసలు ఆ ఇష్యూ ఏంటిదో ఒకసారి చూడండి. ప్రాజెక్టుతో పర్యావరణానికి నష్టమని కేంద్రం స్పష్టం చేసింది. పర్యావరణానికి నష్టం జరుగుతుంది. సో నీటిని తీసుకెళ్లే మార్గంలో టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది, అక్కడ నల్లమల ఫారెస్ట్ రేంజ్ ఉంది కదా, సో అక్కడ టైగర్ రిజర్వ్ టైగర్ రిజర్వ్ కూడా ఉంది. అందుకోసమని అక్కడ గుట్టని ఇట్లా తొలగిస్తే ఇటు పర్యావరణానికి అటు జీవ వైవిధ్యానికి నష్టం జరుగుతుందని పేర్కొంది. టైగర్ రిజర్వ్ జోన్ దాటాక పంతొమ్మిది పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్లు అంటే పంతొమ్మిదిన్నర కిలోమీటర్ల టన్నెలు ద్వారా అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆ గుట్టను తొలగించకుండా ఒక పంతొమ్మిది కిలోమీటర్లు టన్నెల్ ద్వారా కనుక తీసుకుంటే సో ఆ ప్రకారంగా ప్రయత్నం చేయవచ్చు. కానీ మిగులు జలాల లభ్యత గురించి ఈ అంతర్రాష్ట్రాల విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటి నేపథ్యంలో ఇప్పుడు మాత్రం ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి కేంద్రం తేల్చి చెప్పింది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏ ప్రపోజల్ పెట్టినా పైగా వాళ్ళకు ఆ ప్రాజెక్టుకు కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థిక సాయం కూడా చేస్తారని చెప్పి తెలంగాణలో కూడా అనుకున్నారు. కానీ తీరా చూస్తే సరే అది మన రాష్ట్ర ప్రజల అదృష్టమా, లేదంటే మన రాష్ట్రానికి మరి మన నీళ్ళు వచ్చే మనకు అది ఉన్నదా, మరి రాత రాసింది ఉన్నదా తెలియదు. కానీ ఫైనల్గా ఆ ప్రాజెక్ట్కి అయితే ఆ అనుమతుల్ని ఇవ్వలేమన్నట్టుగా వాళ్ళు చెప్పిండ్రు. యాక్చువల్గా ఈ ప్రాజెక్టుకి ఒకవేళ ఈ పోలవరం బనకచర్ల ఆ ప్రాజెక్టుకి గనక పర్మిషన్ ఇస్తే మనకు వచ్చే నష్టం ఏంటిది అనేది చాలామంది మాట్లాడుకుంటారు. కారణం ఏంటిదంటే ఇప్పుడే కనుక మనకు ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేయకుండా ఒకవేళ వాళ్ళకి కనుక అప్రూవల్ ఇస్తే వాళ్ళ ప్రాజెక్టును మొదలు పెట్టుకుంటే వాళ్ళకు రావాల్సిన నీటి వాటా కంటే కూడా ఎక్కువ వాటా పోయే అవకాశం ఉంది. ఎందుకంటే మన ప్రాజెక్టులు ఇంకా ఇంకా కంప్లీట్ కాలేవు, ఇంకా క్లియరెన్స్లు రాలేవు, ఇంకా ఎన్ఓసీలు రాలేవు. సో ఇంకో నాలుగు ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి వాటి పర్మిషన్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మనకి ఎన్ని టీఎంసీల నీళ్లు రావాలనేది హక్కు ఒక్కసారి ఫిక్స్ అయిన తర్వాత ఇంకా వాళ్ళు కింద ప్రాజెక్ట్ కట్టుకున్నప్పుడు కూడా వాళ్ళకి ఆ రైపేరియన్ రైట్స్ ప్రకారము ఎన్ని రావాలనో అన్ని ఇస్తారు. ఈ రైపేరియన్ రైట్స్ ప్రకారం ఒక్కోసారి నీళ్ళ లభ్యత లేనప్పుడు, ఇప్పుడు నీళ్లు బాగా ఉన్నాయి, మూడు వేల టీఎంసీలు పోతున్నాయనే కదా బనకచర్ల ద్వారా వాళ్ళు అటు పెన్నా అండ్ కృష్ణా బేసిన్లో కలుపుకుంటామని చెప్తుంది. ఒకవేళ నీళ్ళ లభ్యత తక్కువ ఉన్న నాడు, నీటి లభ్యత తక్కువ ఉంటే ఆ రైపేరియన్ రైట్స్ అంటారు. ఆ రైట్స్ ప్రకారము మళ్ళా వాళ్ళకి ఎక్కువ వాటా ఇస్తూ మనం నష్టపోవాల్సి వస్తుంది మన ప్రాజెక్టులు తర్వాత కంప్లీట్ అయితే. కాబట్టి మనకు ఉన్నటువంటి ముఖ్యమైన ఒక నాలుగు ప్రాజెక్ట్స్ కనుక కంప్లీట్ అయిపోతే వీటి కోసం ఇక ప్రయత్నాలు జరుగుతున్నాయా, చేస్తురా లేదా, ఎంత చిత్తశుద్ధి అనేది ఇక మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు కనిపిస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో. ఒకటి ఈ వార్ద్రా వార్ద్రా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలి. ఇది ఎక్కడ? ఆసిఫాబాద్ దగ్గర. ఇది కంప్లీట్ అయిపోయింది అనుకో మనకి ఈ దీనికి కేటాయించిన టీఎంసీలు ఫిక్స్ అయిపోతాయి. సో అందుకోసానికి ఈ పెండింగ్ ప్రాజెక్టులు ఫస్ట్ క్లియర్ చేసుకోవాలి మనం మన రాష్ట్రం తరపున. అప్పుడే మనము కింది వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఎన్ని మిగులుతాయి, దాని ద్వారా ఎన్ని వాళ్ళకి ఇవ్వచ్చు అనేది కేటాయింపులు జరుపుతారు. ఈ కాళేశ్వరం ద్వారా థర్డ్ టీఎంసీకి ట్రై చేస్తూ ఉన్నారు. దానికి కూడా ఆల్రెడీ ముప్పై వేల కోట్లు, ఇది థర్డ్ టీఎంసీ అంటారు. సో దానికి ఒక ముప్పై వేల కోట్లు ఖర్చు ఆల్రెడీ జరిగిపోయింది. కానీ ఏమైంది, దానికి అనుమతి రావాల్సింది ఉంది కేంద్రం నుంచి. సో కేంద్ర అనుమతి వస్తే ఈ కాళేశ్వర థర్డ్ టీఎంసీ నీళ్ళ గురించి మనకు ఆ కేటాయింపులు జరిపే అవకాశం ఉంటుంది. సో ఇది పెండింగ్ ఉంది, ఆసిఫాబాద్ వార్ద్రా ప్రాజెక్టు, అట్లే కాళేశ్వరం థర్డ్ టీఎంసీ పెండింగ్ ఉంది. ఇంకొకటి ఈ సమ్మక్క బ్యారేజ్, సమ్మక్క బ్యారేజ్ అని ఉంది. ఈ సమ్మక్క బ్యారేజ్ మనకు యాక్చువల్గా అనుమతులు ఇవ్వాల్సింది ఛత్తీస్గఢ్, వాళ్ళు ఎన్ఓసి ఇవ్వాలి. ఒక్కసారి ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఎన్ఓసి ఇస్తే ఈ సమ్మక్క బ్యారేజ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకొకటి సీతమ్మ సాగర్, ఇంకొకటి సీతమ్మ సాగర్. సో ఈ సీతమ్మ సాగర్ కూడా ప్రాజెక్టు ఇది దుమ్ముగూడెం దగ్గర ఇది.
ఈ దుమ్ముగూడెం దగ్గర ఉన్నటువంటి సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ ఒకసారి కంప్లీట్ అయిపోతే ఇక ఈ నాలుగు ప్రాజెక్టుల నుంచి కేటాయింపులు జరిపిన తర్వాత ఈ కిందికి వెళ్ళిపోయే ఈ మూడు వేల టీఎంసీల నీళ్ళు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా వాళ్ళకి ఆ లింక్ ద్వారా గో ఆ పోలవరం బనకచర్ల లింక్ ద్వారా వాళ్ళు కృష్ణా అట్లే ఈ పెన్నా బేసిన్ల కలిపి రాయలసీమకు నీళ్ళు తీసుకెళ్లాలనుకుంటున్నటువంటి వాటాలల్లా క్లియర్గా రైట్స్ వచ్చేస్తాయి. ఒకవేళ ఈ నాలుగు ప్రాజెక్టులు మనం కంప్లీట్ చేసుకోకుండా ఇప్పుడే కనుక వాళ్ళు వెళ్ళిపోతే తీసుకొని ఆ రైపేరియన్ రైట్స్ అంటారు వాటిని. రైపేరియన్ రైట్స్ అంటే నీళ్లు ఉన్నప్పుడు లేనప్పుడు, నీళ్లు ఉంటే ఒక లెక్క, లేకపోతే ఒక లెక్క. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళకి ఇవ్వాల్సిన వాటా ఎక్కువ పోతుంది. ఇది గుడ్డి లెక్క. అందుకోసం మనం ఏం చేసుకోవాలంటే వాళ్ళకి పర్మిషన్ వచ్చేలోపే మనం ఈ నాలుగు ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకోవాలి. ఇలా ఆ పోలవరం బనకచర్ల ఆగింది కాబట్టి, పర్యావరణ శాఖ అనుమతి ఇవ్వలేదు కాబట్టి అక్కడ ఆగిపోయింది. ఒకవేళ వాళ్ళకి ఇచ్చి ఉంటే పక్కాగా మన రాష్ట్రం నష్టపోయేది నీటి వాటాలలో. సో మనం కంప్లీట్ చేసుకోవాల్సిన ప్రాజెక్టుల మీద మరి మనకెంత చిత్తశుద్ధి ఉంది, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, మరి కేంద్రం ఎందుకు అనుమతులు ఇస్తలేదు? మరి కంప్లీట్ చేస్తే కనుక ఒకసారి సో మన కేటాయింపులు మనకు జరిపితే ఇక ఖచ్చితంగా నెక్స్ట్ కింది రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి ఎన్ని నీళ్ల వాటా ఇవ్వ ఎంత నీళ్ల వాటా ఇవ్వాలో అది ఫిక్స్ అయిపోతుంది. సో దాని ద్వారా మనకి మన రాష్ట్రానికి నీళ్లకు సంబంధించినటువంటి ఇష్యూస్ చాలా మట్టుకు తగ్గిపోతాయి. మన రాష్ట్రంలోనే ఎక్కువ పరివాహక ప్రాంతం ఉన్నప్పటికీ కూడా మనకి సరిపడా నీళ్లు లేకుండా కింది వాళ్ళకి ఇవ్వడం అనేది నీటి వనరులకు సంబంధించి లేదా ఈ నీళ్ల పంపిణీకి సంబంధించిన సమస్యలన్నీ కూడా వచ్చేవి. సో ఈ రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి గొడవలని, ఈ వివాదాలని ఫస్ట్ క్లియర్ చేసిన తర్వాతనే పర్మిషన్ ఇచ్చేటట్టయితేనే బెటర్. అందుకోసమే వాళ్ళు కూడా పర్యావరణ శాఖ ద్వారా ఆపినట్టుగా కనిపిస్తూ ఉంది. సో చూద్దాం భవిష్యత్తులో మరి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేలోపు మన అన్నీ కూడా కంప్లీట్ చేసి మనకు ఆ రైట్స్ ప్రకారం మనకి ఎన్ని టీఎంసీల నీళ్ళని మనం కేటాయింపులు జరపాలను జరిపిన తర్వాతనే వాళ్ళకి మిగిలిన ఇస్తారని చెప్పేసి అని అనుకుంటా ఉన్నాం. చూద్దాం. ఇక రేవంత్ రెడ్డి తెలిసి తెలియక మనకి ఇన్ని టీఎంసీలు ఇచ్చి మీరు ఇన్ని టీఎంసీలు తీసుకపోరని చెప్పి ఏదో నోటికి ఎంత వస్తే అంత చెప్పేసినట్టుగా కొంత ఆ లెక్కలు తెలియక పత్రాలు తెలియక చెప్పినట్టుగా కనిపించిందని బీఆర్ఎస్ అంటా ఉంది. సో మనకి ఉన్నది ఇదొక్కటి, ఈ ప్రాజెక్టులు కంప్లీట్ అయిపోతే ఏ ప్రాబ్లం లేదు, మన కేటాయింపులు మనకైతే తర్వాత మిగిలింది కిందికి పోయినాక వాళ్ళే తీసుకపోని లేదా అది బంగాళాఖాతంలోనే కలిసిపోని.